ఏం చెప్పినావు నా ఇది? ఏం చెప్పినావు?
42 చెప్పినానా?
48?
42.
42. ఎన్ని ఇస్తుంది పాలు?
పూటకు 5 5.
పూటకు 5 5. 42,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది. 35 లోపల అయితే అడుగుతున్నారు దీన్ని. ఏం చెప్పినావు నువ్వు?
42 చెప్పిన.
42? ఎన్ని ఇస్తుంది పాలు?
6 5.
6 5.
5, సాయంత్రం 4 5.
ప్రొద్దున డైలీ 11 లీటర్లు. ఏది జెర్సీనా అది? జెర్సీకి గిర్రుకు క్రాస్. ఇది డిఫరెంట్గా ఉంది ఆవు ఇది. జెర్సీకి గిర్రుకు క్రాస్ అంట. ఎంత కడుతున్నారు?
జరుగుతుందన్నా, ఎవరు నమ్ముతారు చెప్పు. 35, 36 వరకు జరుగుతుంది.
35, 36. మరి ఎంతకి ఎత్తా పెద్దయ్య?
సరిపోతే ఇస్తామండి.
40కి. ఏనా, ఏం చెప్పినావు?
42 చెప్పిన.
ఆ?
42.
42. ఏం ఇస్తుంది పాలు?
పాలు 4.5, 4.5 వస్తానైనా.
పూటకు 4.5, 4.5. ఏమైనా జరుగుతుంది బేరం?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
32కి అడుగుతున్నారు.
32కు. మరి ఎంతకైతే ఇవ్వాలని?
ఇంకా 36, 35 అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
36, 35.
అట్లయితే ఇద్దాం.
ఎన్ని అయితే, రెండో అయితే మూడో అయితే ఉంటుందా?
మూడే తల ఉంటుంది.
మూడు అయితే పడ్డా. ఏం చెప్పినావు తాత? 41. ఎన్ని ఇస్తుంది పాలు? 5. పూటకైదా? డైలీ ఐదా? పూటకైదు. దూడ కుర్ర దూడ? ఇంకా చిన్న దూడ, వారం అయిందే. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? 30 కడిగిరి. మరి ఎంతకైతే సార్? సరిపోద్దా బేరం? ఇవి కూడా 30కి అయితే అడుగుదామంట. ఆయన 30 పైన అయితే ఇస్తాడంట ఫ్రెండ్స్. ఏం చెప్పినావునా?
38 చెప్పినానా.
38.
ఏనా, ఏం చెప్పినావు? 36. ఏం నడుస్తుంది? 36 చెప్తుంటే ఆయన 26 కడుతున్నాడు. 24.5కు అడుగుతున్నారు. ఈ విధంగా అయితే ఉంది ఆవు. ఆవు పెద్ద సైజ్ ఏం కాదు, చిన్నది. 24.5కి అయితే అడుగుతున్నారు. ఏం చెప్పినావునా?
ఇది 28 చెప్పాను.
28. ఎన్ని ఇస్తుంది పాలు?
3.5, 4 ఇస్తారు.
3.5, 4. ఇదేం చెప్పినావునా? 34. గిర్రావు. 21కి అయితే అడుగుతున్నారు. ఏం చెప్పినావునా? 35. సూడి. ఎన్నేళ్ళు సూడి? నానేళ్ళు సూడి. పాలు ఎన్ని ఇస్తుంది?
ఇప్పుడైతే 3, 3.5.
3, 3.5. గిర్రా అది?
గిర్రి, గిర్రి.
గిర్రి జెర్సీ క్రాసా? మరి ఎంతకైతే ఇచ్చావు? ఎంతకైతే ఇచ్చావు? అయిపోయిందా బేరం?
అయిపోలేదు.
డబ్బులు తీసుకుంటా అంటే?
లేదు, లేదు. నువ్వు అట్లా పెట్టుకో, ఏందన్నా నువ్వు అది నీ దగ్గరే కాదు దుడ్డు.
నువ్వు ఇంక రాదు, ఫంక్షన్ ఉంది కాబట్టి.
ఎంత కొన్నా పెద్దయ్య?
41.
ఆ?
41.
41కి కొన్నా. ఎన్ని ఇచ్చా పాలు?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు. 41కి అయితే కొన్నారంట ఇది. నాకైతే నమ్మబుద్ధి అయితే కాలేదు, వాళ్ళు చెప్తూ వరకు చెప్తున్నారు. మరి దీనికి ఎంత అయితే, ఏ రేట్ అయితే పెట్టచ్చు కామెంట్ చేయండి. ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు? ఆ? కొన్నావా? ఎంత కొన్నావు? 30 కొన్నావా? నువ్వు అమ్మాలా కానీ కొంటే ఎట్లా? 30 కొన్నావా? 30,000కి అయితే కొన్నావంట ఫ్రెండ్స్ అన్నయ్య. ఎన్ని ఇచ్చదన్నా పాలు? నాలుగు నాలుగు. వచ్చాంలే.
ఇది ఏం చెప్పినావునా? 38? సూడే? పాలు. 28కి అమ్మినాడా? పూటకు మూడు మూడు ఇస్తుంది. ఏం చెప్పినారు రేటు? అవునవునులే. బేరం ఎంత చెప్పినారు? 36,000 బేరం చెప్పింటే 28,000కి అయితే కొన్నారంట. పూటకు నాలుగు అంటున్నారు, మూడు గ్యారంటీ. HF ఆవు ఇది, ప్యూరు.
లేదు, పాడు లేదు. దీనికేం తీయొద్దు, యూట్యూబ్ దానికి తీత్తు బా.
నువ్వేనా అమ్మినది? ఎంతకు అమ్మినావునా?
అన్నా, ఇది 42, 45,000 బేరం చెప్తున్నాను. లాస్ట్‌కి 42,000 అడిగినారు, కొనుక్కున్నారు, ఇస్తా అన్నాను 42.
42కి అమ్మినావు.
అమ్మినాను.
45,000 చెప్పింటివా?
48,000 చెప్పి.
48 చెప్పింటి.
42,000 అమ్మేసిన.
42కి అమ్మేసినావు. ఎన్ని ఇస్తుంది పాలు?
ఇది 4.5, 5.
4.5, 5. ఇంకా ఉన్నాయా మన దగ్గర ఇట్లాంటివి? రైతు వ్యాపారమా?
రైతు, రైతు.
నువ్వు రైతు. ఇంకా ఉన్నాయా మన దగ్గర?
ఇంకా నేను వ్యాపారస్తునే, రైతు ఏం కాదు.
వ్యాపారస్తునే.
ఇంకా ఉన్నాయి నా దగ్గర. ఇంకా అమ్ముతా ఉంటాను.
నెంబర్ చెప్పు నీది. నెంబరు.
Number 970.
970.
17.
17.
22.
22.
0.
0.
43.
43. యా ఊరు మంది?
మనది గోరంట్ల దగ్గర శెట్టిపల్లె.
గోరంట్ల దగ్గర?
శెట్టిపల్లె.
శెట్టిపల్లి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంకా ఆవులు కావాలంటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు.
కాల్ చేస్తే.
ఇంటి దగ్గర ఉంటాయా?
ఇంటి దగ్గర ఉంటాయి.
ఇంటి దగ్గర ఉంటాయి. పిండి చూపించావు.
పిండి ఆడ పిండుకొని 3 రోజులు, 2 రోజులు పిండుకొని కలిసి.
3 రోజులు, 2 రోజులు పిండుకొని మనం ఎత్తుకొని రావచ్చు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, సంతలో అయితే అట్లా పిండుకునే కూడా ఇంటి దగ్గరికి ఎవరైనా కావాల్సింటే ఇంటి దగ్గరికి ఆయనకి ఫోన్ చేయండి.